Hi everyone, welcome to my channel. ఈరోజు సాటర్డే అండి. పెంచలకోనకైతే వెళ్దాం అనుకుంటున్నాము. అందుకోసమని 4 o'clock అయితే లేచి రెడీ అవుతున్నాము. ఇంకైతే పూజ చేసుకోవాలి, బ్యాలెన్స్ పూజ ఉంది. అంతా రెడీ అయిపోయింది. ఇంకా దీపం పెట్టుకోవాలి. ఇంకా ఫైనల్గా దీపం పెట్టుకుని టెంకాయ కట్టుకున్నాము, ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్షేమంగా వెళ్ళి రావాలని. ఫైనల్గా అయితే రెడీ అయిపోయాము. నేను మా అన్న కలిసి వెళ్తున్నాము. ఇంకా బస్ ఎక్కేసాము. 6 అలా అయింది మా ఊర్లో బస్ ఎక్కేలోపు. ఇంకా ఒంటిమిట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడే లైట్గా వర్షం అయితే పడింది నైట్, చల్లగా ఉండింది వెదర్ కూడా. ఇంకా ఇది నందలూరు బస్ స్టాండు. నందలూరులో కూడా బాగానే వర్షం పడినట్టుంది. ఈ నందలూరు చెరువులో అయితే ఒక్క చుక్క కూడా నీళ్లు లేవండి. ఈ చెరువు ఎప్పుడు నిండుతుందో ఏమో. రాజంపేట బస్ స్టాండ్కి వచ్చే అతనికి 7 అలా అయింది. బస్ స్టాండ్లో అయితే రాపూర్ బస్సులు ఏం లేవు, చాలాసేపు చూసాము. ఇంకా మార్నింగ్ టిఫిన్ చేయకుండా వచ్చేసాము. ఇంక ఇక్కడ హోటల్లో అయితే టిఫిన్ చేస్తున్నాము. 2 ప్లేట్లు ఇడ్లీ తీసుకున్నాము. సరే ఒక ప్లేట్ తినేసి ఇంకా మళ్ళీ బస్ స్టాండ్లో వెయిట్ చేస్తున్నాము. ఇంకెదురుగా మారమ్మ గుడి ఉంటే అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను. ఇంక అంతలోపు rapur ఎక్స్ప్రెస్ అయితే వచ్చింది, బయలుదేరాము. rapur కన్నం ఇది. చాలా చల్లగా ఉండింది వెదర్ అయితే. మా ఇంటి దేవుడు అయితే లక్ష్మీనరసింహస్వామి అండి. మేము పెంచలకోనకి అయితే ఇయర్లీ వెళ్తాము ఎప్పుడు ఒకసారి. ఇంతకు ముందంతా ఈ రూట్లో వెళ్ళేటప్పుడు అయితే ఎక్కువ కళ్ళు తిరిగేవి, అసలు చూసేదాన్ని కూడా కాదు. ఇప్పుడైతే ఏం అనిపించలేదు, అలవాటు అయిపోయింది. ఇంకా రూట్ అయితే చాలా డేంజర్గా ఉంటుంది, ఎక్కువ మలుపులు అయితే ఉంటాయి. ఇంకా సడన్గా అయితే అనుకున్నాము పెంచలకోనకి వెళ్ళొద్దాం అనుకొని నేను మా అన్న అయితే బయలుదేరాము. ఇంకా మా అమ్మ మా నాన్న అయితే రాలేదు, చరణ్ని చూసుకుంటా ఉన్నారు. చరణ్కి పుట్టింటికలు ఉన్నాయి కాబట్టి ఇంకా రాకూడదు. ఇంకొకేసారి పాపకి చరణ్కి అయితే పుట్టింటికలు తీపించేటప్పుడు ఇంకా ఫ్యామిలీ మొత్తం వస్తుంది. కొండలు అయితే చాలా గ్రీన్గా చాలా బాగా అనిపించింది చూస్తూ ఉంటే. ఇక్కడైతే సడన్గా బస్సు స్లో అయింది. ఎందుకని నేను చూస్తే ఇక్కడైతే కోతులకైతే అంటి పండ్లు వేస్తూ ఉన్నారు డ్రైవరు. నాకు అనిపించింది నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వెళ్ళేటప్పుడు మనం కూడా తీసుకెళ్తే బాగుండని. కోత అయితే వదలలేదు, వస్తానే ఉండింది బస్ ఎంబడి. మళ్ళీ ఒక 2 అంటి పళ్ళు అయితే వేశాడు డ్రైవరు. మీరైనా ఎప్పుడైనా ఇలా వెళ్తూ ఉంటే కోతులు కనిపిస్తే పాపం ఏమన్నా ఫుడ్ ఉంటే పెట్టండి. వాటిని చూస్తే చాలా బాధ అనిపించింది. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా ఏదో ఒకటి తీసుకొని పోవాలైతే అనిపించింది నాకైతే. ఇంకా rapur కన్నం అయితే అయిపోయింది. బస్ స్టాండ్కి అయితే వెళ్తాము, rapur bus స్టాండ్కి. rapur bus స్టాండ్కి వచ్చేలోపే మనకు పెంచలకోన బస్సు ఉన్నింది, తొందరగా అయితే వెళ్ళిపోయాము. రాపూర్కి వచ్చే టైంకి అయితే 9 o'clock అయింది.
Rapur వరకు వెదర్ ఒకలా ఉండిందండి. రాపూర్ నుంచి పెంచలకోనకి వచ్చేలోపు వెదర్ చాలా చేంజ్ అయిపోయింది. ఇక్కడైతే వర్షం అనేది లేదు, చాలా వేడిగా ఉంది, గాలి అనేది అస్సలు లేదు. రాపూర్ నుంచి అయితే 1 అవర్ పట్టింది పెంచలకోనకి. 10 o'clock అలా వచ్చేసాము. ఇంకా మొత్తం షాపులు అయితే ఉన్నాయి, టాయ్స్వి, బ్యాంగిల్స్వి అవి. చాలా వేడిగా అయితే ఉందండి పెంచలకోనలో. చాలా బాగా అయితే రెడీ చేస్తున్నారు పెంచలకోన. ఇయర్ ఇయర్కి అయితే మార్పు చెందుతుంది ఇది. ఫెస్టివల్స్ కానీ ఉత్సవాలు కానీ జనం వచ్చినా కూడా వాళ్ళు ఇబ్బంది పడకుండా అయితే మంచిగా ఏర్పాటు చేస్తున్నారు. ఇది మొత్తం పార్కింగ్ ఏరియా. లోపలికి వెహికల్స్ ఏమైనా బస్సులు కాకుండా ఏవైనా రావచ్చు. ఇవన్నీ రూమ్స్ అండి, ఎవరైనా వస్తే ఉండేదానికోసం రూమ్స్ ఇవన్నీ. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా ప్రశాంతంగా అయితే అనిపించిందండి గుడి దగ్గరికి వచ్చిన తర్వాత. కళ్యాణ కట్ట దగ్గరికి అయితే వచ్చాము. మా అన్న అయితే గుండు కొట్టించుకుంటా అన్నాడు. ఇంకా గుండు కోసం అయితే వెళ్తున్నాడు. నేనైతే వీడియో తీసుకున్నాను. మళ్ళీ హెయిర్ ఉండదు కదా నీకు, ఇలా తిరుగు అంటే తిరిగాడు. పెంచలకోనలో కోనేరు కూడా ఉంటుంది. ఇక్కడైతే చాలామంది అయితే మునుగుతున్నారు. వాటర్ చూసేదానికి పచ్చగా ఉన్నాయి కానీ బాగున్నాయి, కింద మాత్రమే పచ్చగా ఉన్నాయి. మా అన్న అయితే నేను కూడా మునుగుతాను అని చెప్పేసి వెళ్ళాడు మునగడానికి.
పంచుందిలే, నాది ఎక్స్ట్రా తీసుకున్నాను కట్టుకుంది. నేను ప్యాంట్ వేసుకుంటా.
గుండు కొట్టించుకునే దానికైతే టికెట్ తీసుకోవాలి, 40 రూపీస్. ఇంకా టికెట్ తీసుకొని అయితే వెళ్ళిపోయాము. ఇంకా మా అన్న అయితే కూర్చున్నాడు, గుండు కొట్టించుకుంటున్నాడు ఇక్కడ. ఇంకా మేము ఫ్రెష్ అయిపోయి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇంకప్పటికే 11 o'clock అవుతుంది. మళ్ళీ 12:30 కల్లా గుడి మూసేస్తారని చెప్పేసి తొందర తొందరగా అయితే రెడీ అయ్యాము. చాలామంది అయితే వచ్చారు, సాటర్డే కావడంతోనో ఏమో. గుండు కొట్టించుకున్న తర్వాత మా అన్న ఎలా ఉన్నాడో కామెంట్స్లో చెప్పండి. తక్కువ మందే ఉన్నారు, ఎక్కువైతే ఏం లేరు దర్శనానికి. తొందరగా అయితే దర్శనం కూడా అయిపోయింది. ఇంకా లోపలైతే వీడియోస్ అలో ఉండవండి, వీడియోస్ ఏం తీయకూడదు. దర్శనం అయిపోయిన తర్వాత ఇటు సైడ్ అయితే స్వామివారి కళ్యాణం జరుగుతూ ఉండింది. మేము వెళ్ళేతలకి కళ్యాణం కూడా అయిపోయింది. ఇంకా కొద్దిసేపు కూర్చొని ఇంకా అదంతా చూసుకుంటూ వీడియో తీశాను, మీరు కూడా చూస్తారని. దర్శనం అయిపోయినాక ఇంకైతే బయటకు వస్తున్నాము. ఎదురుగా అయితే ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఇక్కడైతే ప్రసాదాలు పెడుతూ ఉంటారు మనం దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత. ఇంకా ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత అయితే ఇంక ఇక్కడే టెంకాయ కొట్టుకోవాలి. మనం తెచ్చుకునే టెంకాయలు స్వామివారి కోసం తెచ్చినటివైనా ఆంజనేయ స్వామి కోసం తెచ్చినటివైనా ఇక్కడే కొడతారు. లోపల ఎక్కడ అయితే టెంకాయ కొట్టనివ్వరు. ఇక్కడైతే నాగుపాము మీద అయితే కృష్ణుడు నిలబడుకున్న విగ్రహం అయితే ఉంటుంది. ఇది ఒక వంక. ఈ వంకలో అయితే వర్షం నీళ్ళన్నీ వస్తాయంట. చిన్నప్పుడు మా నాన్న వాళ్ళు ఇక్కడే స్నానం చేసేవారంట ఈ వంకలో. ఇంకా మేమైతే అమ్మవారి దర్శనం కోసం అయితే వెళ్తున్నాము, ఆదిలక్ష్మి అమ్మవారు. ఇక్కడైతే జనం చాలామంది ఉన్నారు. అక్కడికన్నా ఇక్కడ దర్శనానికి లేట్ అయింది కొద్దిగా. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాం మేము. ఇంక ఇక్కడైతే టెంకాయలు కొడతారు, అమ్మవారి దగ్గర తీసుకొచ్చిన టెంకాయలు ఉంటే. ఈ చెట్టుకైతే ముడుపులు కడతారండి. పిల్లలు లేని వారు కడితే పిల్లలు పుడతారని నమ్మకము.
శ్రీవారి నందనవనము అది, మేమైతే వెళ్ళలేదు. క్షేత్ర చరిత్ర స్థల పురాణం అండి. ఇక్కడ స్వామివారు ఎలా కొలువై ఉన్నారు అనే దాని గురించి అయితే మొత్తం క్లియర్గా రాసి ఉంటుంది. ఇది శ్రీవారి పుష్కరిణి. ఇది ఇందనక చూపించాను కదా, అదే కోనేరు, స్వామివారి కోనేరు. ఇంకా దర్శనం అయిపోయింది, ఇంకా రిటర్న్ వెళ్తున్నాము. ఈ మండపంలో అయితే దీపాలు వెలిగిస్తారంట స్వామివారి ఉత్సవాలు జరిగేటప్పుడు, ఏమైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడైతే. ఇంక ఈ ప్లేస్లో అయితే భక్తులు ఇక్కడే ఉండొచ్చండి, స్టే చేయొచ్చు. రూమ్స్ తీసుకొని వాళ్ళు ఇక్కడే ఉంటారు. ఇంకైతే ఇది కౌంటర్ అండి, టికెట్ తీసుకొని మనం ప్రసాదాలు తీసుకోవచ్చు. లడ్డు పులిహోర అయితే ఉంటుంది. ఇంక ఇది కళ్యాణ మండపము, పెళ్ళిళ్ళు జరుగుతాయి ఇక్కడ. శ్రావణ మాసంలో అయితే ఎక్కువ పెళ్ళిళ్ళు జరుగుతాయండి పెంచలకోనలో. ఇంక ఇక్కడ భోజనాలు పెడతారు వచ్చిన వాళ్ళకి. మేమైతే భోజనం కోసం వెళ్తున్నాము. చాలామంది అయితే ఉన్నారు. లేట్ అవుతుంది అనుకున్నాము, కానీ మేము వెళ్ళే టైంకి అయితే క్యూ కదిలింది. ఇంకెవరైతే భోజనానికి వెళ్తున్నారో వాళ్ళైతే సైన్ చేసి లోపలికి వెళ్ళాలి. చాలా నీట్గా ఉంది లోపల, ఎలాంటి మెస్సీ అనేదే లేదు. ఈరోజైతే రైసు, సాంబారు, పాయసం, గోవాకు పచ్చడి, ఇంకా బీట్రూట్ తాలింపు చేశారు. అన్ని ఐటమ్స్ చాలా బాగా చేశారండి. ఇంకా తినేసి అయితే వెళ్తున్నాం మేము. ఇక్కడ కొద్దిసేపు అయితే కూర్చున్నాము భోంచేసిన తర్వాత. ఇంకా అయితే బస్ స్టాండ్కి వెళ్తున్నాము మేము. ఇంకేమన్నా టాయ్స్ తీసుకుందాము చరణ్కి వాళ్ళ చెల్లెలకి అని చూస్తున్నాను ఇక్కడ. చరణ్కి ఒకటి, పాపకు ఒకటి అయితే తీసుకున్నాను.
ఇంక ఇక్కడైతే చేతికి కట్టుకునేదానికి కంకణాలు అయితే చూస్తున్నాను, ఏవైతే బాగుంటాయని. 3 తీసుకున్నాను, మా నాన్నకి, చరణ్కి, అన్నకని. బస్ స్టాండ్కి వస్తే బస్సులు అయితే లేవు. ఇంకా రాజరాజేశ్వరి గుడి ఉంది ఇక్కడ, వెళ్ళి చూద్దాంలే అని వెళ్ళాము. అది కూడా వీడియో తీశాను, నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పటికే లెంత్ ఎక్కువ అవుతుందని అప్లోడ్ చేయలేదు. ఇంకా ఆటో ఎక్కేసి వచ్చాము రాపూర్ బస్ స్టాండ్కి. రాపూర్ బస్ స్టాండ్లో అయితే 1 అవర్ పైన బస్సులు అయితే ఏం లేవు రాజంపేటకి వచ్చేదానికి. ఫైనల్గా అయితే ఒక్క బస్సు వచ్చింది. ఇంక ఎలాగోలాగైతే బస్సు ఎక్కేసి రాజంపేటకు వచ్చేసి రాజంపేట నుంచి కడప బస్సు ఎక్కి వచ్చేసాము. ఇంటికి వచ్చేలోపు 7 o'clock అలా అయింది. ఇంకా టాయ్స్ తీసుకొచ్చినట్టు చరణ్ తీసుకొని చూసుకుంటున్నాడు. ఇంక ఇక్కడైతే సాయంకాలమే మేము ఒక్క పొద్దు అయితే ఉంటున్నాము. గుడికి వెళ్ళొచ్చిన తర్వాత అయితే స్వామివారికి ప్రసాదం చేసి తెచ్చిన లడ్లు పెట్టేసి టెంకాయ కొట్టుకుంటాము. నేను ఇంటికి వచ్చేలోపు మా అమ్మ చేస్తుందిలే ప్రసాదం అనుకుంటే అమ్మ చేయలేదు, నువ్వే చేయాలి స్నానం చేసి అనింది. అప్పటికే అలసిపోయి ఉన్నాను, ఇంక నా వల్ల కాలేదు. కొద్దిసేపు మా అమ్మతో ఆర్గ్యుమెంట్ చేసి ఇంక తప్పదులే అని చెప్పి కుక్కర్లో అయితే రైస్ పెట్టేశాను. 10 మినిట్స్లో అయితే ప్రసాదం అయిపోయింది. ఇక్కడైతే మా అన్న నామాలు వేసుకుంటున్నాడు. కోనకు వెళ్ళొచ్చిన తర్వాత అయితే కంపల్సరీగా నామాలు వేసుకోవాలి. ఇంకా 8 o'clock అయిందండి మా ప్రసాదం అయిపోయి టెంకాయ కొట్టుకునే లోపు.
తిప్పు.
ఇంకా చరణ్కి అయితే భక్తి ఎక్కువ, ఈ వయసులోనే ఇంత భక్తి అని మేమైతే ఆశ్చర్యపోతూ ఉంటాము. ఇంకా దండం పెట్టుకుంటున్నాడు చరణ్ కూడా. ఇంకా ఒక పొద్దు కూడా అయిపోయిందండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పెంచలకోన ప్రయాణం మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. Thank you so much.